అందరికీ నమస్కారం. ఈ వీడియో వచ్చేసి హోలీ పండుగ సంబరాలు. డిచ్పల్లిలో ఉండే శీతల్ గారి కుటుంబ సభ్యులందరూ కూడా హోలీ పండుగ ఏ విధంగా చేసుకున్నారో దానికి సంబంధించిన వీడియో. హోలీ పండుగ ముందు రోజు కామదహనం. ఆ రోజు ఇంట్లో దేవుని మందిరంలో ఈ విధంగా పీట వేసి పీట చుట్టూ చక్కగా రంగులతో ముగ్గులు వేశారు. ఈ పీట పైన రెండు చెంబులు పెట్టారు. వాటికి సున్నం రాసి మోదుగ పూలు చుడతారట. ఇంకా వాటి లోపల రెండిట్లో కూడా నీళ్లు పోశారు. ఒక దానిపైన రెండు కుడకలు, ఇంకొక దానిపైన నానబెట్టిన జొన్నలు, శనగలు పెట్టారు. ఈ రెండు ఈ విధంగా దేవుని దగ్గర పెట్టి దండం పెట్టుకొని ఆ రెండు కూడా హోలికా దహనం జరిగే చోటికి తీసుకెళ్తారట. వీళ్ళే కాకుండా ఆ ప్రాంతంలో ఉండే వాళ్ళంతా కూడా దేవుని దగ్గర ఈ విధంగా చెంబులలో నీళ్లు పెట్టి కామదహనం జరిగే చోటుకు తీసుకువస్తారట. అక్కడికి బ్రాహ్మణులు వచ్చి పూజ చేయించి తర్వాత హోలికా దహనం జరుగుతుందట.
గోపాల గోపాల గోవింద జయ గోపాల.
నీళ్ళు వదిలి అయిపోగానే పాటలు పాడుకుంటూ తిరగాల తప్ప.
గోపాల గోపాల గోవింద జయ గోపాల. గోపాల గోవింద గోవింద జయ గోపాల. గోవింద జయ జయ గోపాల జయ జయ.
ఇలా హోలికా దహనం జరిగేటప్పుడు వాళ్ళు ఇంట్లో దేవుని దగ్గర చెంబులలో నీళ్లు పెట్టారు కదా, అవి తీసుకొచ్చి ఇక్కడ పూజలో పెట్టి తర్వాత హోలికా దహనం జరుగుతున్నప్పుడు ఈ విధంగా చుట్టూరా తిరుగుతూ నీళ్లు పోస్తారట. ఇలా ఐదు ప్రదక్షిణలు చేస్తూ ఈ నీళ్ళన్నీ కూడా ఈ హోలికా దహనం జరిగే ప్రాంతం చుట్టూ పోస్తారట. తర్వాత అక్కడ నానబెట్టిన శనగలు ఇంకా జొన్నలు పెట్టారు కదా, అవి నైవేద్యంగా పెట్టి ఈ హోలికా దహనం లోపలనే వేస్తారట.
తర్వాత తీస్తా కదా రేపు పొద్దుగాల.
తర్వాత ఇంకో చెంబు పైన రెండు కుడకలు పెట్టారు కదా, ఆ రెండు కుడకలను ఈ విధంగా చాకుకు పెట్టి ఈ హోలికా దహనం జరిగేటప్పుడు కాలుస్తారట. కాల్చిన తర్వాత వాటిని ఇంటికి తీసుకెళ్లి ప్రసాదంగా తీసుకుంటారట.
గోవింద జయ గోపాల. గోపాల గోవింద గోవింద జయ గోపాల. ఆత్మకి శివ శంకర్ की జయ.
దగ్గర రానిస్తలేదు, దగ్గర దగ్గర కొడుతుందా?
की జయ జయ.
गंगा की जय जय, यमुना की जय जय।
ఇలా హోలికా దహనం అయిన తర్వాత అక్కడికి వచ్చిన వాళ్ళందరూ కూడా హోలీ శుభాకాంక్షలు తెలుపుకుంటూ ఒకరికొకరు రంగులు పూసుకుంటారట. ఈ విధంగా అక్కడికి వచ్చిన వాళ్ళందరూ కూడా హోలీ పండుగ సంబరాలు జరుపుకుంటారు. హోలీ పండుగ రోజు ఈ విధంగా కృష్ణుడి విగ్రహాన్ని పెట్టి విగ్రహం ముందు చక్కగా అలంకరించారు. అన్ని రకాల రంగులను కూడా గిన్నెలలో పోసి పెట్టారు. ఇంకా పారిజాతం పూలతోటి కృష్ణుడికి పూజ చేశారు. ఏదైనా తీపి పదార్థం చేసి కృష్ణుడికి నైవేద్యంగా పెడతారట. ఇలా హోలీ పండుగ సంబరాలు అయితే జరుపుకున్నామని చెప్పారు.